కృష్ణార్పణమస్తు. భగవద్గీత 2వ అధ్యాయం 46వ శ్లోకం. యావానర్థ ఉదాపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు. ఒక చిన్న నీటి బావిలో తీరే అన్ని ప్రయోజనాలు ఎలా అయితే సహజంగానే ఒక పెద్ద బావిలో నీటి కొలనులతో తీరుతాయో, అదే ప్రకారంగా పరమ సత్యాన్ని ఎరిగి భగవత్ప్రాప్తి నొందిన వ్యక్తి అన్ని వేదముల లక్ష్యాన్ని నెరవేర్చినట్లే అని అన్నారు. ఎలాగైతే తరచుగా మందుబిళ్ళని పంచదార పూతతో మధురంగా చేస్తారో, అదేవిధంగా ప్రాపంచిక విషయాసక్తి కలవారికి వేదాలు భౌతిక ప్రలోభాలు చూపిస్తాయి. దీని అంతర్లీన ఉద్దేశ్యం జీవుడిని క్రమంగా ప్రాపంచిక విషయాల నుండి దూరం చేసి క్రమంగా భగవంతుడి పట్ల ఆసక్తి కలిగించటమే. కాబట్టి మనస్సుని ఆ భగవంతుని యందే నిలిపినవాడు అన్ని వేద మంత్రాల ప్రయోజనాన్ని నెరవేర్చినట్లే. శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి ఇలా ఉపదేశించాడు. వేదములు ఎన్నో రకాల సామాజిక కర్మకాండల విధి విధానాలని జనులకు సూచించాయి. వీటన్నిటి పరమార్థం తెలిసిన వారు మధ్యమ స్థాయి సూచనలను తిరస్కరించి మనస్ఫూర్తిగా నా పట్ల ఉన్న ధర్మాన్ని నిర్వర్తించెదరు. అటువంటి వారిని నా పరమ భక్తులుగా పరిగణిస్తాను అని అన్నారు ఉద్ధవుడితో శ్రీకృష్ణుల వారు. జై శ్రీకృష్ణ.